JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది Lingaiah Sunsu.
Telangana leather industrial corporation limited సంస్థను పునరుద్ధరించాలని ఆ సంస్థ ఎండి శ్రీనివాస్ నాయక్ ప్రభుత్వ ఆదేశాల మేరకు
ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో
చర్మకారుల సంఘం, మాదిగ సంఘాలు ఉన్నత అధికారులు పాల్గొన్నారు. ఎండి శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ తెలంగాణలో మూతపడ్డ లెదర్ పరిశ్రమను తిరిగి పునరుద్ధరించుటకు ఉన్నత అధికారులు మరియు వివిధ మాదిగ సంఘాల నాయకులతో సలహాలు సూచనలు తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో తెలంగాణ చర్మకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పూసపాటి శ్రీను, చర్మకారుల సంఘం J A C chairman professor Muralidarshan, vice chairman Sangeethapu Rajalingam, J A C chief adviser Chintala Swamy Madiga, coordinator Devini Satish Madiga, Arepalli Rajender Madiga, Bugga Maisaiah Madiga, మహిళా coordinator Paladugu Mary Madiga, organising development committee Rajamahendra Varma, Immedu Raju, resource development committee Paladugu Srinivasarao, Mothe Swamy, Gaddala Sudhakar Raj తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. Telangana state leather industries corporation లోపల ఈరోజు ట్యానరీస్ని ఏ విధంగా మరి గతం లోపల నడిచిన ట్యానరీస్ మరి మూతపడ్డాయో, మరి నడవని కొన్ని ఏవైతే యూనిట్స్ ఉన్నాయో వాటిని నడిచే విధంగా, తర్వాత మరి నడిచే యూనిట్స్ ఏవైతే ఉన్నాయో వారుకి ఏమి ఇబ్బందులు ఉన్నాయి అని చర్చించడానికి ఈరోజు సమావేశం జరిగింది. మరి ఈ యొక్క సమావేశం లోపల ఎఫ్డిడిఐ, దాని తర్వాత ప్రొడక్టివ్ కౌన్సిల్, తర్వాత government institute of leather technology, దాని తర్వాత మన ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ అందరి సహకారంతో ఈరోజు మీటింగ్ లోపల వాళ్ళని పిలిపించి మరియు వివిధ సంఘాలు ఏవైతే చర్మకార్మిక సంఘాలు ఉన్నారో మరి ఆ యొక్క ప్రతినిధులు వాళ్ళందరూ కూడా మరి దీని లోపల భాగస్వామ్యం చేసిండ్రు. మరి దాంట్లో మరి అవుట్కమ్ లోపల మరి నిర్ణయించింది ఏంటంటే, ఇవి ఏవైతే లెదర్ ట్యానరీస్ ఉన్నాయో ఆ ట్యానరీస్ పూనూరు, దాని తర్వాత వరంగల్ లోపల మరి నడుస్తున్నాయి. మరి వాటిని మోడర్నైజేషన్ చేసేందుకు సిఈటిపి కామన్ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ని మోడర్నైజ్ వేలో లోపల మరి వాటిని చేసేందుకు సిఎల్ఆర్ఐ సహకారం తీసుకోవాలని చెప్పి, మరి అదేవిధంగా మరి ఈ సందర్భంగా మరి వాళ్ళకి తెలియజేసింది ఏంటంటే, గవర్నమెంట్ కొత్తగా రెండు మెగా లెదర్ పార్క్స్ని కూడా మరి వాటిని ప్రారంభించాలని చెప్పి చెప్పింది. అది కూడా చర్చించడం జరిగింది. దాంట్లో భాగంగా మొత్తం అంద అన్ని విషయాలన్నీ కూడా క్లుప్తంగా ఇచ్చేసాం. తర్వాత ఇదే కాకుండా మోడర్నైజేషన్ టెక్నా టెక్నిక్స్ లోపల ఏది సిఈటిపిని Government of India, state government అనుసంధానంగా కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. వాటిని ఏ విధంగా ట్యాపప్ చేయాలి ఏందా అన్నది కూడా చర్చించడం జరిగింది. మరి వీటిలో అంతా మరి చాలా క్లుప్తంగా మరి వారి యొక్క సలహాలు సూచనలు అన్నీ కూడా అధికారులు, పొల్యూషన్ బోర్డు వాళ్ళు, దాని తర్వాత ఎఫ్డిడిఐ వాళ్ళు, తర్వాత ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, దాని తర్వాత చర్మ కార్మికుల ప్రతినిధులు అందరూ కూడా చాలా మంచిగా వారి యొక్క సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఒక ట్యానరీస్ అసోసియేషన్ పరంగా బాకర్ హసేన్, దాని తర్వాత వరంగల్ నుంచి యూసుఫ్, తర్వాత మరి మిగతా ప్రతినిధులైన మన దర్శన్ గారు, దాని తర్వాత మిగతా చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా మరి దీంట్లో భాగస్వామ్యం చేసిండ్రు. వాళ్ళ యొక్క అమూల్యమైన సలహాలు ఇచ్చి కూడా ఇచ్చేశారు. అవుట్కమ్ అన్ని కూడా ప్రిపేర్ చేసి అతి త్వర లోపల గవర్నమెంట్కు, తర్వాత కమిషనర్ ఆఫ్ ఇండస్ట్రీస్కి కూడా సమర్పించడం జరుగుతుందండి.
మరొకసారి ఈ చర్మకారుల సంఘం వివిధ సంఘాలతో ఏమన్నా సమావేశం ఏర్పడే ఆలోచనలు ఉన్నాయా? చేయనున్నారా?
ఇంకొక సమావేశం డీటెయిల్గా ఈ యొక్క సంఘ ప్రతినిధులతోని లిడ్ క్యాప్ లోపల గతం లోపల నడిచిన ఏవైతే యూనిట్స్ ఉన్నాయో వాటిని రివైవ్ చేసేందుకు, దాని తర్వాత వారు ఏ విధంగా సాధక బాధకాలు ఇబ్బందులు పడుతున్నారు వాటన్నిటిని కూడా తెలుసుకొని, తర్వాత కొత్తగా ఏదైనా మోడర్నైజ్డ్గా ఒక మంచిగా ఏదైనా టెక్నిక్స్ పరంగా ఇవాళ నడిచే ఈ సొసైటీ లోపల నడిచే విధంగా యూనిట్స్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందనే విషయం లోపల కూడా క్లుప్తంగా చర్చించేందుకు, దాని తర్వాత మిగతా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా చేయాలని ఏందన్నది కూడా వాళ్లకు క్లుప్తంగా తెలియజేశాం. అవన్నీ కూడా మరి రాబోయే ఈ కొద్ది రోజుల లోపల ఒక మీటింగ్ పెట్టుకొని వాటిని ఆ విషయాలు కూడా మరి అన్నీ కూడా చర్చించుకుంటాం.
మనకు మూతబడ్డ పరిశ్రమ ఏమైనా తెరిచే అవకాశాలు ఉన్నాయా?
మూతపడ్డ పరిశ్రమలు అంటే కనుక ఇప్పుడు ట్యానరీస్ లోపల చూసినట్టయితే కనుక ఎక్కువ మట్టుకు పొల్యూషన్ పరంగా అయితేనేమి, తర్వాత మిగతా కొన్ని వాళ్ళ వేరే ప్రాబ్లమ్స్ వల్ల ఇదయ్యారు. వాటన్నిటిని కూడా ఏ యూనిట్కి ఆ యూనిట్ మొత్తం అంతా కూడా మొత్తం చర్చిస్తాం. వాళ్ళందరితో కూడా చర్చించి మా లెవెల్ లోపల కనుక ఏదైనా కనుక వాళ్లకు కొంచెం ప్రమోషన్ యాక్టివిటీస్ పరంగా కానీ, గవర్నమెంట్ పరంగా వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు కానీ, తర్వాత ఏదైనా ఇబ్బందులు ఏదైనా ఉన్నట్టయితే ఎదుర్కొన్నట్టయితే కనుక ఆ హర్డిల్స్ను తొలగించే విధంగా మేము పూర్తిగా వారికి సహకరిస్తామండి. కూడా మరి ఏం చేయాలి ఏందా అన్నది కూడా క్లుప్తంగా మేము ఒక యాక్షన్ ప్లాన్ ఇచ్చేస్తున్నాము. తర్వాత గవర్నమెంట్ ఈ మధ్యకాలం లోపల స్కిల్ ప్రోగ్రామ్స్ అనేది కూడా చాలా ఇచ్చేస్తుంది. వాటిని ఏమైనా వీటిని మనం ఈ దిశగా ఏదైనా టైప్ చేసేందుకు కూడా వాళ్ళు ఆలోచన చేస్తాం. మరి ఈ దిశగా కొంతమంది మరి ప్రతినిధులు మురళీ జోషి గారు, సతీష్ మాదిగ గారు, దాని తర్వాత మన రాజలింగం గారు, దాని తర్వాత రాజేందర్ గారు, వారు కొన్ని సలహాలు సూచనలు ఇచ్చిండ్రు. తర్వాత ఇతర పెద్దలు కూడా ఉన్నారు, ఎవరు మన హర్షవర్ధన్ గారు, మైసయ్య గారు, దాని తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా, సాంబమూర్తి గారు, వాళ్ళందరూ కూడా, ఆ తర్వాత సోదరి మే మేరీ గారు కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నింటిని కూడా ఇంకా చాలా మంది ఉన్నారు, పేర్లు చెప్పుకుంటూ పోతే కనుక ఇంకా చాలామంది ప్రతినిధులు వాళ్ళందరూ కూడా మంచి సలహాలు సూచనలు ఇచ్చిండ్రు. ఇంకా కొంతమంది రాలేదు, వాళ్లకు మేము కొంచెం కమ్యూనికేషన్ మిస్ గ్యాప్ వల్ల అది నెక్స్ట్ మీటింగ్ లోపల వాళ్ళ యొక్క సలహా సూచనలు కూడా తీసుకుంటామండి.
Okay sir, thank you.